మన దీక్షలో వచ్చే ఫలితం మనమే చెడగొట్టుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప. స్వామి, మన మాలలో వచ్చే ఫలితం ఏంటంటే మన ఆరోగ్యం. అవును, మన ఆరోగ్యమే. ఎందుకంటే మనం మాల వేయని అన్ని రోజులు మన బాడీని మనం ఎట్లా ఉంటామో మనకే తెలియదు. రోడ్డు మీద ఏది కనబడితే అది తింటాం, మనకి ఏం నచ్చితే అది చేస్తాం, మనం ఏది కావాలనుకుంటే అది తినేస్తాం. కానీ మనం మాలలో ఉన్నప్పుడు ఓన్లీ అయ్యప్ప స్వామి పెట్టిందే తింటాం.
కానీ
మాలలో కూడా మనం మూడు పూటలే తింటున్నాము, టీవీలో ఉన్నప్పుడు కూడా మూడు పూటలే తింటున్నాం. ఇక డిఫరెన్స్ ఏంటంటే మనం జస్ట్ బయట ఫుడ్ ఒక్కటే తింటలేం.
అందులో కూడా కొంతమంది స్వాములు బయట తింటారు, అది కూడా నించొని మరీ తింటారు. కొంతమంది స్వాములు ఏమని కమెంట్ చేస్తారంటే మాకు వండుకోవడానికి టైం ఉండదు, తినడానికి కూడా టైం ఉండదు, అందుకోసం అని చెప్పి బయటకు వెళ్ళి తింటామంటారు. స్వామి అట్లీస్ట్ నువ్వు మాలలో ఉన్న రోజులైనా నువ్వు ఫుడ్ కంట్రోల్ చేసుకో. మార్నింగ్ ఇడ్లీ ఉప్మా ఈ టిఫిన్ చేసేదానికన్నా అదే టైంలో రెండు అరటి పండ్లు అన్నా రెండు యాపిల్స్ అన్నా డైలీ ఒక డిఫరెంట్ డిఫరెంట్ పండు తిన్నారనుకో, మీ దీక్ష అయిపోయే లోపల మీ బాడీ అనేది చాలా హెల్తీ అవుతుంది, మీ బాడీ ఫుల్ ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఇంకొకటి అల్లం ఎల్లిగడ్డ ఉల్లిపాయలు అయితే అసలు తింటారు కదా, అసలు ఎందుకు తినొద్దు అని చెప్పేసి ఒక వీడియో చేసిన కింద పెడితే ఒకసారి చూడండి. సరే, మనకి ఆరోగ్య ఫలితం మనకు రావాలంటే మనం ఏం చేయాలంటే మార్నింగ్ పూజలన్నీ అయిపోతాయి కదా, పూజలన్నీ అయిపోయిన తర్వాత గోరువెచ్చని గ్లాస్ వాటర్ తాగండి. దాని తర్వాత మీరు ఒక రెండు పండ్లు తిన్నారనుకో చాలు. మధ్యాహ్నం ఎట్లయినా దీక్ష చేస్తారు కాబట్టి మంచిగా తినండి, ఎంత కావాలంటే అంత తినండి. మళ్ళీ రాత్రికి వచ్చిన తర్వాత లిమిట్ గా తినండి, ఎక్కువ తినొద్దు. ఆయిల్ ఫుడ్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచి. ఇలా పాటిస్తే మీ మాల అయిపోయిన తర్వాత మీ హెల్త్ ఎంత స్వింగ్ లో ఉంటుంది అంటే అంత స్వింగ్ లో ఉంటది. నేను చెప్పింది మీకు తప్పు అనిపిస్తే మీకు ఎట్లా కావాలంటే అట్లా నడుచుకోండి. స్వామి శరణం.